అందరికీ నమస్కారము. నా పేరు లక్ష్మి. దాక్షాయిని పరిణయం 11వ భాగము. రచయిత వేదస్విని గారు. అమ్మడానికి మనసు రావటం లేదు, కానీ సిద్ధు కోసం తప్పదు. సిద్ధు కోసం ఏదైనా చేస్తా అని అనుకుంటుంది దక్ష. వెంటనే దక్ష తన అపార్ట్మెంట్లో ఉన్న గోల్డ్ స్మిత దగ్గరికి వెళ్ళి ఆ చైన్ అమ్మేసి డబ్బులు తీసుకొచ్చేస్తుంది. ఉదయం లేవగానే దక్ష ఫ్లాట్ ఓనర్కి రెంట్ ఇచ్చేద్దామని అనుకొని అతని దగ్గరికి వెళుతుంది. దక్ష వెళ్ళేసరికి ఫ్లాట్ ఓనర్ దెబ్బలు తగిలి నొప్పితో విలవిలలాడిపోతూ ఉంటే ఆయన భార్య సేవలు చేస్తూ, ఏంటండి మిమ్మల్ని ఎవరు కొట్టారు ఇలా అని అంటూ ఉంటుంది. నన్నెవరు కొడతారు, బాత్రూంలో జారిపడ్డాను అంతే అని అబద్ధం చెప్తాడు ఫ్లాట్ ఓనర్. దక్ష వచ్చి, అంకుల్ ఇవి జారిపడిన దెబ్బల్లాగా లేవు, ఎవరో కావాలని కొట్టినట్లే ఉన్నాయి అని అంటుంది. లేదమ్మా, నేను బాత్రూంలోనే జారిపడ్డాను, నన్ను ఎవరూ కొట్టలేదు, నిజం చెప్తే ఎవరూ నమ్మటం లేదు అని అంటాడు ఫ్లాట్ ఓనర్. సరే అని దక్ష రెంట్ డబ్బులు తీసి ఇస్తుంది. ఫ్లాట్ ఓనర్ మాత్రం, ఇక ముందు నాకు రెంట్ ఇవ్వాల్సిన అవసరం లేదమ్మా, నా ఫ్లాట్ని అమ్మేశాను అని అంటాడు. దక్ష షాక్ అయ్యి, ఏంటి అంకుల్ ఫ్లాట్ అమ్మేశారా అని అంటే ఫ్లాట్ ఓనర్, నువ్వు కంగారు పడాల్సిన అవసరం లేదు, అయినా నిన్ను వెళ్ళిపోమని చెప్పలేదు, నువ్వు ఎంతకాలం కావాలంటే అంతకాలం ఆ ఫ్లాట్లోనే ఉండొచ్చు అని అంటాడు. దక్ష అనుమానంగా, ఎవరు అంకుల్ మీ ఫ్లాట్ కొన్నది అని అడుగుతుంది. భయంతో ఫ్లాట్ ఓనర్ ఏసీపీ శక్తి అని చెప్తాడు. దక్షకి విషయం అంతా అర్థమయ్యి అక్కడ నుండి నేరుగా శక్తి దగ్గరికి వెళ్తుంది. దక్ష కోపంగా, శక్తి సార్ ఇదంతా ఎందుకు చేస్తున్నారు? ఫ్లాట్ ఓనర్ని ఎందుకు కొట్టారు? ఆయన ఫ్లాట్ని మీరు ఎందుకు కొన్నారు? మాకు హెల్ప్ చేయాలని అయితే మాత్రం ఇవన్నీ చేయకండి అని అంటుంది. శక్తి అలా చాలా యాటిట్యూడ్గా తన హ్యాండ్స్ ఫోల్డ్ చేసుకుంటూ దక్ష దగ్గరకు వస్తూ, నీకెవరు చెప్పారు నేను వాడిని కొట్టానని? వాడు చెప్పాడా నీకు అని అంటాడు. దక్ష కాస్త తగ్గి, మీకు భయపడి ఆయన చెప్పలేదు కానీ నాకు తెలుసు మీ గురించి అని అంటుంది. శక్తి, ఇక్కడ పోలీస్ ఆఫీసర్ని నేనా, నువ్వు కాదు, మైండ్ it, వెళ్ళు ఇక్కడి నుండి అని అంటాడు సీరియస్గా. దక్ష ఏడుపు ముఖం పెట్టుకొని, నిన్న ఏదో మీకు హెల్ప్ చేద్దామని అనుకుంటే నాతో చాలా హార్ష్గా మాట్లాడారు, ఇప్పుడు ఎందుకు మీరు మా గురించి పట్టించుకుంటున్నారు? మీరు ఏమైనా పెద్ద హీరో అనుకుంటున్నారా? మీతో చనువు పెంచుకునే మీ లైఫ్లోకి వచ్చేస్తాను అనుకుంటున్నారా? అయినా నాకు మీ హెల్ప్ ఏమీ అవసరం లేదు అని గోల్డ్ స్మిత్ దగ్గర తెచ్చిన డబ్బులు శక్తి చేతిలో పెట్టేసి, నెల నెల మీకు కరెక్ట్గా రెంట్ వస్తుంది అని తన ఫ్లాట్లోకి వెళ్ళబోతూ ఉంటే శక్తి దక్ష చెయ్యి పట్టుకొని ఆపుతాడు. దక్ష, ఏంటి శక్తి సార్ ఇది, నా చెయ్యి ఎందుకు పట్టుకున్నారు అని అంటుంది. శక్తి ఆ డబ్బులన్నీ లెక్క పెట్టుకుంటుంటే, నాకు డబ్బులు చాలా అవసరం ఉంది, వచ్చే నెల నుండి ఇంకో 2000 రెంటు ఇవ్వు ఎక్కువ అని అంటాడు. దక్ష కోపంగా ఏం మనిషో ఏమో అని అనుకుంటూ తన ఫ్లాట్కి వెళ్ళిపోతుంది. శక్తి నవ్వుతూ దక్షని అలాగే చూస్తూ, కోపంలో కూడా ఎంత ముద్దుగా ఉన్నావు దక్ష, ఇంకొంచెం సేపు నువ్వు ఇక్కడే ఉంటే నిన్ను ముద్దు పెట్టుకోకుండా నన్ను నేను కంట్రోల్ చేసుకునేవాడిని కాదు దక్ష.
దక్ష, ఓ దక్ష, నువ్వు పుట్టగానే నిన్ను చూసి అప్పుడే పడిపోయాను. నా ఫస్ట్ అండ్ లాస్ట్ క్రష్ నువ్వే నా బంగారం. రోజు రోజుకి నీ మీద నా ప్రేమ పెరిగిపోతుంది. నీ నుండి దూరంగా ఉండాలనిపించటం లేదు. నా మనసుకి నువ్వు కావాలనిపిస్తూ ఉంటుంది అంటూ తెగ ఫీల్ అవుతూ ఉంటాడు మన ఏసీపీ శక్తి సార్. ఆ శివుడు దాక్షాయణిని దక్షుడు వేరు చేస్తే ఈ శక్తి దాక్షాయణిని తన తండ్రి వేరు చేస్తున్నాడు అని అనుకుంటాడు శక్తి. శక్తి కమిషనర్ ఆఫీస్లో ఉంటే సూర్య వచ్చి దుర్గా గురించి మాట్లాడుతూ ఉంటాడు. దుర్గాని అడిగే ఇన్ఫర్మేషన్ తీసుకున్నాను శక్తి. ఈ సిటీలో డ్రగ్స్ అంతా డీల్ చేసేది దుర్గానే. కానీ డ్రగ్స్ ఎక్కడి నుండి వస్తుందనేది మాత్రం తన అన్న రుద్రకి మాత్రమే తెలుసు అంట. అంతేకాదు ఆ రుద్ర ఉమెన్ ట్రాఫికింగ్ కూడా చేస్తున్నాడంట. శివరాం వాడి కొడుకు విక్రమ్తో కలిసి అమ్మాయిలని శివరాం వాళ్ళ ఫారెన్ కంట్రీస్కి ఎరగా వేస్తారంట అని చెప్తూ ఆ దరిద్రుల కంటే కొంత అర్జున్ ప్రసాద్ బెటర్. మరి దారుణానికి ఒడిగట్టడు. అంత కిరాతకమైన క్రిమినల్ అయితే కాదు శక్తి. కానీ ఈ శివరాం విక్రమ్ అయితే చాలా దారుణాలు చేశారని చెప్తాడు సూర్య. అప్పుడు శక్తి తన మనసులో నా తండ్రి ఇలాంటి వాడు అని నేను కూడా ఎప్పుడు అనుకోలేదు అనుకొని ఇప్పుడు సిటీలో ఎక్కడెక్కడ డ్రగ్స్ దందా నడుస్తుందో అది మొత్తం రెడ్ హ్యాండెడ్గా పట్టుకోవాలి అని తన టీంని పంపిస్తాడు. సిటీ మొత్తం శక్తి టీం డ్రగ్స్ విషయంలో తన హ్యాండ్ ఓవర్లోకి తీసుకుంటుంది. రుద్ర దుర్గాతో మాట్లాడుతూ అసలు ఆ ఏసీపీ గాడికి ఇవన్నీ ఎలా తెలిసాయి అని అంటూ ఉంటే నాకేం తెలుసు అన్నయ్య అంటాడు దుర్గా. ఆ ఏసీపీ గాడిని అంత ఈజీగా వదిలిపెట్టకూడదు అని శివరాంకి ఫోన్ చేసి చెప్తాడు రుద్ర. శివరాం ఆ ఏసీపీ గాడిని వదలకూడదు. మొన్ననే మన మనుషులని నలుగురిని అమ్మాయి రేప్ కేసులో చంపేశాడు. ఖచ్చితంగా వాడే చంపేశాడని లింగం ద్వారా తెలుసుకున్నాను అని చాలా కోపంగా అంటాడు. అప్పుడే లింగం దుర్గాకి ఫోన్ చేసి నిన్న పబ్కి ఏసీపీ శక్తి వస్తాడని చెప్పాను కదా, అసలు ఏం జరిగింది, నీతో మాట్లాడదాం అనుకుంటే అసలు ఫోనే చేయటం లేదు అని అంటాడు లింగం. దుర్గా శక్తి పబ్కి వచ్చి చేసిన విలయతాండం గుర్తుకు వచ్చి భయపడుతూ లింగంతో అసలు శక్తి సారే రాలేదు పబ్కి, ఇంకా ఏం జరిగిందో ఎలా చెప్తాం అని అంటాడు లింగం. శక్తి రాకపోవటం ఏంటి అని షాక్ అయిపోతాడు. దుర్గాతో ఏంటి రాలేదా, అయితే నాకు వచ్చిన ఇన్ఫర్మేషన్ తప్ప అని అనుకుంటాడు లింగం. ఎస్పీ లింగంకి అనుమానం వచ్చి శక్తితో మాట్లాడదామని శక్తిని తన దగ్గరికి పిలిపించుకుంటాడు. శక్తి లింగం దగ్గరకు వెళ్ళి చెప్పండి సార్ ఏంటో అంత కుశలమేనా అని అంటాడు. లింగం శక్తిని సీరియస్గా చూస్తూ నిన్న పబ్కి వెళ్ళావంట, ఏంటి సంగతి అని అడుగుతాడు. శక్తి తన గ్లాసెస్ తీసి మీకెవరు చెప్పారు సార్ నేను పబ్కి వెళ్ళానని? మామూలుగా అయితే చాలాసార్లు పబ్కి వెళ్ళాను, బట్ నిన్న మాత్రం వెళ్ళలేదు. చూడండి నా చెయ్యికి దెబ్బ ఎలా తగిలిందో, అందుకే ఇంటి దగ్గరే ఉన్నాను. అయినా మీకు ఈ వయసులో పబ్కి వెళ్ళాలని ఉందా, అందుకే నన్ను అడుగుతున్నారా?
ఈసారి నేను పబ్కి వెళ్ళేటప్పుడు తోడుగా మిమ్మల్ని కూడా తీసుకువెళ్తాను వెటకారంగా అంటాడు శక్తి. లింగంకి కోపం వచ్చి ఏం మాట్లాడుతున్నావు శక్తి, మైండ్ your tongue అని అంటాడు. శక్తి మాత్రం చాలా కూల్గా నాకు కూడా అదే అనాలని ఉంది సార్, మీ వయసు రెస్పెక్ట్ ఇవ్వాల్సి వస్తుంది ఈ రోజు అనిపిస్తుంది అని అంటాడు. లింగం ఇక శక్తితో మాట్లాడటం వేస్ట్ అని శక్తిని అక్కడ నుండి వెళ్ళిపోమంటాడు. శక్తి దగ్గరకు సూర్య వచ్చి నెక్స్ట్ మన అటాక్ రుద్రానా అని అంటాడు. నువ్వురా ఫ్రెండ్ అంటే నన్ను నువ్వు అర్థం చేసుకున్నట్లు ఎవరు అర్థం చేసుకోరు అని నవ్వుతూ ఉంటాడు శక్తి. అరే నీ నవ్వుకి ఎంతమంది అమ్మాయిలు పడిపోతారో తెలుసా అని అంటాడు సూర్య. వంశీ మాత్రం శక్తి సార్ సీరియస్గా ఉండటం చూసిన తర్వాత ఏ అమ్మాయి కూడా కనీసం శక్తి సార్ వైపుకి చూసే ధైర్యం కూడా చేయదు అని అనుకుంటాడు. శక్తి వంశీ వైపుకి తిరిగి నీకు ఎలా తెలుసు వంశీ, నన్ను ఏ అమ్మాయి చూడటం కూడా నాకు అవసరం లేదు అని అంటాడు. నీ అమ్మ జీవితం కర్మ అంటే ఇదేరా, ఎవరిని మనసులో కూడా తిట్టుకోకూడదు అని నేనేం అనుకోవటం లేదు సార్ అని అక్కడ నుండి వెళ్ళిపోతాడు వంశీ. దక్షకి స్కూల్ నుండి ఫోన్ వస్తుంది, సిద్ధికి బాగా ఫీవర్ వచ్చిందని. దక్ష కంగారుగా స్కూల్కి వెళ్ళి సిద్ధిని హాస్పిటల్కి చూపించి ఫ్లాట్కి తీసుకొని వస్తూ ఉంటుంది. అప్పుడే వర్షం ఎక్కువగా పడటంతో స్కూటీ పైన వస్తున్న దక్ష సిద్ధులు పక్కకాగి నిలబడతారు. వర్షం మరీ జడివానగా ఉండటంతో సిద్ధికి ఫీవర్ ఎక్కువ అవుతుందని దక్ష అక్కడ నుండి వెళ్ళలేకపోతుంది. అదే అదనుగా విశ్వ అక్కడికి వచ్చి ఏంటే శక్తి సారుతో మా అంకుల్ని కొట్టించావంట, నీకోసం అంతలా చేస్తున్నాడు ఆ పోలీసోడు, ముందు నన్ను కొట్టాడు, తర్వాత మా అంకుల్ని కొట్టాడు, నీకోసం ఫ్లాట్ కొన్నాడు, ఏంటి కథ, అసలే పోలీసోడు, వాడికి ఎంత సుఖం ఇవ్వకపోతే నీకోసం అంతలా చేస్తున్నాడు అని అసహ్యంగా మాట్లాడతాడు విశ్వ. దక్ష సిద్ధు ఉన్నాడని తనను తాను కంట్రోల్ చేసుకొని మర్యాదగా ఇక్కడ నుండి వెళ్ళు విశ్వ అని అంటుంది. విశ్వ మాత్రం వాడికైనా నాకు కూడా కొంచెం సుఖం ఇవ్వచ్చు కదా, నీ లైఫ్ నీ కొడుకు లైఫ్ సెట్ చేస్తా అని అంటాడు. అప్పుడే కొంచెం వర్షం తగ్గటంతో విశ్వ మాటలను దక్ష ఇగ్నోర్ చేసి సిద్ధుని తీసుకొని ఫ్లాట్కి వచ్చేస్తుంది. దక్ష ఫ్లాట్కి వచ్చేసరికి శక్తి కూడా ఫ్లాట్లోనే ఉంటాడు. శక్తి సిద్ధుకి ఎదురుగా వచ్చి ఏంటి నాన్న ఈరోజు లేట్ అయింది అని అడుగుతాడు. దక్ష సిద్ధుకి ఫీవర్ వచ్చింది సార్, హాస్పిటల్కి తీసుకొని వెళ్ళి వస్తున్నాను, వర్షం రావటంతో లేట్ అయింది అని వస్తున్న కన్నీళ్లను ఆపుకుంటూ ఫ్లాట్లోకి వెళ్ళిపోతుంది. శక్తి దక్షను చూసి ఏం జరిగింది, తన ముఖం ఎందుకు అంత సీరియస్గా ఉంది, కళ్ళు కూడా ఎర్రపడ్డాయి అని అనుకుంటూ ఉంటాడు. సిద్ధును దగ్గరికి తీసుకొని ఇప్పుడు ఎలా ఉంది నాన్న, అయినా నువ్వు స్ట్రాంగ్ బాయ్వి, నీకేం కాదు అని తన ఫ్లాట్లోకి తీసుకువెళ్తాడు శక్తి. సిద్ధు దక్ష బాధపడటంని చూసి శక్తి అంకుల్, ఆ విశ్వ అంకుల్ ఉన్నాడే అతను దక్షతో ఏదో మాట్లాడాడు, దక్షకి ఎందుకో నచ్చలేదు విశ్వ అంకుల్ అలా మాట్లాడటం, అందుకే చాలా బాధపడింది అని చెప్తాడు. శక్తికి చాలా కోపం వచ్చి విషయం కనుక్కుందామని దక్ష దగ్గరికి వస్తాడు. అప్పుడే అంజలి కూడా సిద్ధుకు జ్వరం వచ్చిందని చూడటానికి వస్తుంది. దక్ష అంజలిని హగ్ చేసుకొని ఏడుస్తూ ఆ విశ్వ చాలా అసహ్యంగా మాట్లాడాడు నా గురించి, శక్తి సార్ గురించి అని చెప్తుంది. ఆ మాటలు విన్న శక్తి దక్ష కళ్ళల్లోని కన్నీళ్లు చూసి శక్తికి కోపం పతాక స్థాయికి చేరుకుంటుంది. శక్తి కోపంగా అక్కడ నుండి తన ఫ్లాట్లోకి వెళ్ళి సూర్యకి ఫోన్ చేసి ఆ విశ్వగాడు ప్రజెంట్ ఎక్కడ ఉన్నాడో నాకు తెలియాలి అని చాలా సీరియస్గా చెప్పేసరికి సూర్య 5 మినిట్స్ రా, ఇప్పుడే తెలుసుకొని చెప్తాను అని అంటాడు. సూర్య వెంటనే శక్తికి ఫోన్ చేసి విశ్వ ప్రజెంట్ సిటీ అవుట్స్కట్లోని ఒక రిసార్ట్లో తన ఫ్రెండ్ బర్త్డే పార్టీలో ఉన్నాడు అని చెప్పి, ఏమైందిరా, ఎందుకురా విశ్వ గురించి ఇప్పుడు ఎందుకంత కోపంగా ఉన్నావు అని అడిగితే శక్తి ఆన్సర్ చేయకుండా ఫోన్ కట్ చేసి చాలా కోపంగా తన కార్ తీసుకొని రిసార్ట్లో ఉన్న విశ్వ దగ్గరికి బయలుదేరుతాడు. ఇక్కడ దక్ష శక్తి అలా కోపంతో వెళ్ళిపోవటం చూసి కంగారుగా శక్తి సార్ కోపంలో ఆ విశ్వాని ఏం చేస్తాడో ఏమో అని భయంతో విశ్వకి ఫోన్ చేస్తుంది. విశ్వ పార్టీలో ఎంజాయ్ చేస్తూ దక్ష ఫోన్ లిఫ్ట్ చేసి, హాయ్ డార్లింగ్, ఏంటి నా కోసం మనసు మార్చుకున్నావా? నేను పార్టీలో ఉన్నాను, నువ్వు వస్తే ఎంజాయ్ చేద్దామని వెకిలిగా మాట్లాడుతూ ఉంటాడు. దక్ష కంగారు పడుతూ ఇప్పుడు నువ్వు ఎక్కడున్నావు విశ్వ, అది చెప్పు ఫస్ట్ అని అంటుంది. విశ్వ తను ఇలా పార్టీలో ఉన్నాను అన్న అడ్రస్ చెప్పి ఎందుకలా అడుగుతున్నావు అని అంటాడు. దక్ష అది విశ్వ శక్తి సార్ అని అనగానే విశ్వ ఇరిటేట్ అవుతూ ఇలా వాడి పేరు చెప్పి నా మూడు ఖరాబ్ చేయకు, అసలే మంచి ఎంజాయ్మెంట్లో ఉన్నాను అని ఫోన్ కట్ చేస్తాడు విశ్వ. విశ్వ విషయం తెలుసుకోకుండా ఫోన్ కట్ చేయడంతో దక్ష అర్జెంటుగా నేను కూడా పార్టీకి వెళ్ళాలి అనుకొని అంజలిని సిద్ధు దగ్గర ఉంచి శక్తి వెంటే క్యాబ్లో వెళ్తూ ఉంటుంది. శక్తి చాలా స్పీడ్గా విశ్వ దగ్గరికి చేరుకొని పార్టీలో ఎంజాయ్ చేస్తూ ఉన్న విశ్వాన్ని పక్కకు లాక్కొచ్చి, ఏంట్రా ఏం మాట్లాడుతున్నావు దక్ష గురించి? ఎవరనుకున్నావురా దక్ష? దక్ష అంటే నా ప్రాణం. అలాంటిది నువ్వు నా దక్ష లైఫ్ సెట్ చేస్తావా? నీకు నా దక్ష కావాలిరా? అసలు ఆ రోజే నిన్ను చంపేయాల్సిందిరా. కానీ దక్ష ఆపటంతో ఏదో తను ఫస్ట్ టైం నన్ను నిన్ను కొట్టొద్దు, ఏం చెయ్యొద్దు అని కన్నీళ్లు పెట్టుకుంటూ అనేసరికి నిన్ను వదిలిపెట్టాను. కానీ నిన్ను వదిలి చాలా తప్పు చేశానురా. మళ్ళీ ఇప్పుడు ఆ తప్పు చేయను. అమ్మాయి దగ్గర కాదురా, నా దగ్గర చూపించు నీ మగతనం అని విశ్వ రెండు దవడలు పగలగొడతాడు శక్తి. అది చూసి విశ్వ ఫ్రెండ్స్ ఆపటానికి వస్తారు. అప్పుడు శక్తి చాలా యాటిట్యూడ్గా, ఇది మీకు సంబంధం లేని విషయం, తర్వాత మీకు ఏమన్నా అయితే నాకు సంబంధం లేదు అని చాలా సీరియస్గా వార్నింగ్ ఇస్తాడు. అందులో ఒకడు శక్తిని గుర్తుపట్టి, అరే ఈయన ఏసీపీ శక్తి అని అనగానే మిగిలిన వారు కూడా భయంతో వెనకడుగు వేస్తారు. శక్తి విశ్వాన్ని కొడుతూ జుట్టు పట్టుకొని పైకి లేపుతూ తన కోపం ప్రదర్శిస్తూ ఉంటాడు. విశ్వ దెబ్బలకి తట్టుకోలేక బాధతో విలవిలలాడుకుంటూ, సార్ తప్పయింది, ఇక మీదట మళ్ళీ అలాంటి పని ఎప్పుడూ చెయ్యను, దక్ష పేరు కూడా నా నోటి నుండి రానివ్వను, ప్లీజ్ నన్ను వదిలేయండి అని బ్రతిమలాడుతూ ఉంటాడు. శక్తి కోపం కొంచెం కూడా తగ్గకపోగా, ఇప్పటికే చాలా లేట్ అయిందిరా, నువ్వు ఈ మాటలు చెప్పటానికి ఈ శక్తి దగ్గర ఛాన్స్ ఇవ్వటం అనేది ఉండదు. నీ అదృష్టం బాగుండి ఆల్రెడీ ఒకసారి దక్ష వల్ల నీకు ఆ ఛాన్స్ దొరికింది, కానీ ఏం లాభం, నువ్వు యూజ్ చేసుకోలేదు అని కొడుతూ, ఈరోజు నీ చావు నా చేతిలో రాసిపెట్టి ఉంది అని రివాల్వర్ తీసి విశ్వ తలకి గురి పెడతాడు శక్తి.